ప్రశ్నించింది. ఆ ఆ మాట అన్నందుకు ఎంత అనాగరికంగా రేవంత్ రెడ్డి మాట్లాడతారంటే, ప్రతిపక్ష నాయకుడిని పట్టుకొని మూసీలో పడిచేస్తావని శాపనార్థాలు పెట్టినటువంటి సంస్కారహీనుడు ఈ రేవంత్ రెడ్డి. ఇవాళ మూసీ నిర్వాసితులు కానీ, హైడ్రా బాధితులు కానీ కంటికి మంటికి ఏకదారంగా ఏడుస్తూ ఉన్నారు. నీ ఏడాది పాలన మీద ఏడు దోషుల మట్టి పోసి ఇవాళ శపిస్తా ఉన్నారు మూసీ బాధితులు, హైడ్రా బాధితులు. ఇప్పటికైనా వాళ్ళని ఆదుకో. ఇక ఫార్మాసిటీ, గతంలో ఫార్మాసిటీ కోసం బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగు వేల ఎకరాల భూసేకరణ చేసింది. ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, సీతక్క గారు, కోదండరెడ్డి గారు వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి కాంగ్రెస్ వస్తే మీ భూములు మీకు వాపసిస్తాం, ఫార్మాసిటీని రద్దు చేస్తామని ఏకబిగిన చెప్పారు. ఆ రోజు మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడేం చేస్తున్నారు? లేలే పద్నాలుగు వేలు చాలవి, ఇంకా ముప్పై వేల ఎకరాలు గుంజుకుంటాం. గతంలో ఫార్మాసిటీ కోసం బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగు వేల ఎకరాల భూసేకరణ చేసింది. ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, సీతక్క గారు, కోదండరెడ్డి గారు వీళ్ళందరూ కూడా గతంలో ఫార్మాసిటీ కోసం బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగు వేల ఎకరాల భూసేకరణ చేసింది. ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, సీతక్క గారు, కోదండరెడ్డి గారు వీళ్ళందరూ కూడా గతంలో ఫార్మాసిటీ కోసం బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగు వేల ఎకరాల భూసేకరణ చేసింది. ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, సీతక్క గారు, కోదండరెడ్డి గారు వీళ్ళందరూ కూడా గతంలో ఫార్మాసిటీ కోసం బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగు వేల ఎకరాల భూసేకరణ చేసింది. ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, సీతక్క గారు, కోదండరెడ్డి గారు వీళ్ళందరూ కూడా గతంలో ఫార్మాసిటీ కోసం బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగు వేల ఎకరాల భూసేకరణ చేసింది. ఆ రోజు పెడతా అంటుండు రేవంత్ రెడ్డి. ఇకపోతే అజ్ఞాన వ్యాఖ్యలు, ఇదైతే జోకు. పిల్లల మన ముఖ్యమంత్రి కదా, ఈయన చెప్పిన మాటలు విని పరీక్ష రాస్తే పిల్లలు ఫెయిల్ అయిపోతారు. నవ్విపోదురు కాక నాకేంటి సిగ్గన్నట్లు ముఖ్యమంత్రి గారు అనేక మార్లు తన అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నారు.
పెడతా అంటుండు రేవంత్ రెడ్డి. ఇకపోతే అజ్ఞాన వ్యాఖ్యలు, ఇదైతే జోకు.
ముఖ్యమంత్రి పదవినే నవ్వుల పాలు చేస్తున్నాడు. హైదరాబాద్ చుట్టూ మూడు సముద్రాలు ఉన్నాయట, అందుకే రామగుండంలో పెడుతున్నాడు అంటాడు.
పిల్లల మన ముఖ్యమంత్రి కదా, ఈయన చెప్పిన రాస్తే పిల్లలు ఫెయిల్ అయిపోతారు.
రాష్ట్రం చుట్టూ మూడు సముద్రాలు అయితే లేవు, కానీ ముఖ్యమంత్రి గారికి మాత్రం సముద్రమంత అజ్ఞానం ఉందని జనం నవ్వుకుంటున్నారు.
నవ్విపోతుడు కాక నాకేంటి సిగ్గన్నట్లు ముఖ్యమంత్రి గారు అనేక మార్లు తన అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నారు. ఇకపోతే అజ్ఞాన వ్యాఖ్యలు, ఇదైతే జోకు.
ముఖ్యమంత్రి పదవినే నవ్వుల పాలు చేస్తున్నాడు. హైదరాబాద్ చుట్టూ మూడు సముద్రాలు ఉన్నాయట, అందుకే
పిల్లల మన ముఖ్యమంత్రి కదా, ఈయన చెప్పిన
మూడు మూడు సముద్రాలు అయితే లేవు, కానీ ముఖ్యమంత్రి గారికి మాత్రం సముద్రమంత అజ్ఞానం ఉందని జనం నవ్వుకుంటున్నారు.
నవ్విపోతుడు కాక నాకేంటి సిగ్గన్నట్లు ముఖ్యమంత్రి గారు అనేక మార్లు తన అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నారు.
ముఖ్యమంత్రి పదవినే నవ్వుల పాలు చేస్తున్నాడు. హైదరాబాద్ చుట్టూ మూడు సముద్రాలు ఉన్నాయట, అందుకే మూడు మూడు సముద్రాలు అయితే లేవు, కానీ ముఖ్యమంత్రి గారికి మాత్రం సముద్రమంత అజ్ఞానం ఉందని జనం నవ్వుకుంటున్నారు. ముఖ్యమంత్రి పదవినే నవ్వుల పాలు చేస్తున్నాడు.
ఈ ముఖ్యమంత్రికి తప్పకుండా ఒక బిరుదు ఇవ్వాల్సిందే. దుర్భాష దురంధరుడుగా రేవంత్ రెడ్డికి మనం ఇవాళ నామకరణం చేయొచ్చు. ఏం మాట్లాడతాడు? పండబెట్టి తొక్కుతా, సీరుతా, సంపుతా, సింపుతా, గుడ్లుకి గొడవ గుడ్లు పీకి గోటీలాడతా, యాప చెట్టు కట్టేసి లాగులో తొండలిడిస్తా అని శాడిస్టు భాషలో చెలరేగుతాడు ఈ రేవంత్ రెడ్డి.
ముఖ్యమంత్రి తప్పకుండా ఒక మెట్టు ఇవ్వాల్సిందే. దుర్భాష దురంధరుడుగా రేవంత్ రెడ్డికి ఇలా నాటకం మిగిలింది.
బుల్డోజర్తో తొక్కిస్తా, మానవ బాంబులై చంపిస్తా అని టెర్రరిస్టులా రెచ్చిపోతాడు రేవంత్ రెడ్డి.
ఏం మాట్లాడతాడు?
నా కొడకల్లారా ఒక్కొక్కరిని పండబెట్టి తొక్కుతా, పేగులు తీసి మెడలేసుకొని ఊగుతా అని ఉన్మాదిలాగా వాగుతాడు రేవంత్ రెడ్డి.
పండబెట్టి తొక్కుతా, చీరుతా, చంపుతా, చెక్కుతా, గుడ్లు గొడలు గుడ్లు పీకి గోటి లాగుతా, యాప చెట్టు కట్టేసి లాగులో తొండలిడిస్తా శాడిస్టు భాషలో చెలరేగుతాడు.
బాడీ షేమింగ్కు బ్రాండ్ అంబాసిడర్ ముఖ్యమంత్రి. పసిపిల్లల్ని సైతం బాడీ షేమింగ్ చేసిన రేవంత్ రెడ్డి నాలాంటి వాళ్ళని చేయడంలో పెద్ద ఆశ్చర్యం లేదు.
బుల్డోజర్తో తొక్కిస్తా, మానవ బాంబులై చంపిస్తా అని టెర్రరిస్టులా రెచ్చిపోతాడు రేవంత్.
ఎప్పుడో ఒక్కసారి మాట దూలడం ఎవరి విషయంలోనైనా జరగచ్చు, కానీ ప్రతిసారి మాట దూలడం, మాట్లాడితే బూతులే మాట్లాడడం సీఎం రేవంత్ రెడ్డికి అలవాటైపోయింది.
నా కొడకల్లారా ఒక్కొక్కరిని పండబెట్టి తొక్కుతా, పేగులు తీసి మెడలేసుకొని ఊగుతా అని ఉన్మాదిలాగా వాగుతాడు రేవంత్ రెడ్డి.
రాజకీయ పరిభాషను దిగజార్చడంలో ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారు అంటే ఆ ప్రథమ స్థానం రేవంత్ రెడ్డికే దక్కుతుంది. ఆ ఎనుముల వారి నోట జాలువారిన ఆ ఆనిముత్యాలను కూడా ఒక్కసారి చూద్దాం.
మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల కొండలు ఇచ్చి కొడతారని చెప్పి నడి బజార్లో ఉరి తీయాలన్నా, వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలన్నా ముడ్డు మీద దంప అంటే బయటికి పోయారు. లోపల నా కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊకుంటా అంటారు. పండబెట్టి తొక్కి పేకలు తీస్తే గాడిద కొడుకులు నొక్క నొక్కని బోర్ల పక్కల పండబెట్టి తొక్కుతాం.
ఈ సన్నాసి రండ లఫుట్ నా కొడుకులతో గుండు కొట్టించుకుంటా అట్టనే నా కొడుకలారా రండి.
అరే సన్నాసి పట్టుకున్న బుల్డోజర్ పెట్టి తొక్కిచ్చి సంకనాకడానికి పోయిందిరా దరిద్రులారా.
వాడని బుద్ధి లేని గాడిద కొడుకు శిష్యుడు గురువు అని మాట్లాడితే బుడ్డి మీద పెడతా అంత.
రాళ్లతో కొట్టండి అని చెప్పి నేను.
ఇక జా ఇక జాలే, మనం అవి వింటే మనం కూడా చెడిపోతాం. పని చేయి, చిన్నపిల్లలు చూడగలరు అంటుంది అక్క. ఈ వీడియో రిలీజ్ చేస్తే చిన్నపిల్లలు చూడగలరు వద్దంటుంది. సో అంటే మొత్తంగా ఏడాది పాలన తెలంగాణ ప్రజల్ని నిజంగా హతాశుల్ని చేసింది. మార్పు మార్పు అంటే ఏదో మార్పు జరుగుతుందని, ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు వంద రోజుల్లో అమలు చేస్తారు, ఇది సోనియా గాంధీ మాట, ఇది రాహుల్ గాంధీ మాట, ఇది ప్రియాంక గాంధీ మాట అంటే ఢిల్లీ వాళ్ళు వచ్చే మాట ఇస్తుండ్రు, నిజంగా అమలవుతుందేమో అని ప్రజలు ఆశించారు. కానీ ఆ ఆశించి నమ్మి ఓటేసిన ప్రజలు ఇవాళ హతాశులు అయిపోయింది, టోటల్లీ డిసప్పాయింట్ అయిపోయింది. ఇలా కే పదేళ్ల కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని, పదేళ్లలో కేసీఆర్ గారు పెంచిన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను ఒక్క ఏడాదిలోనే ఆగం చేసిండు రేవంత్ రెడ్డి గారు. పురోగమన తెలంగాణను తిరోగమన తెలంగాణగా మార్చారు. సంక్షేమం కూనరిల్లింది, సంక్షోభం ముంచుకొస్తున్నది, అభివృద్ధి జాడలేదు, అణిచివేత విరుచుకపడుతున్నది. మొత్తం మీద ఏడాది పాలన ఎడతెగని వేదననే మిగిల్చింది.
ముఖ్యంగా ఏడాదిలో మనం చూస్తే ఫిరాయింపులు, దబాయింపులు, బుకాయింపులతోనే ఈ ఏడాది కాలం వెళ్ళబుచ్చిండ్రు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆ మధ్య ఎక్కడో మాట్లాడుతూ గౌరవనీయులు కేసీఆర్ గారు ఏడాది సమయంలో ప్రజలు ఏం కోల్పోయారో వారికి వారికి అర్థమవుతుంది అని కేసీఆర్ గారు అన్నారు. ఇది అక్షర సత్యం కూడా. ఈ సత్యాన్ని జీర్ణించుకోలేని రేవంత్ రెడ్డి చాలా ఎగతాళిగా మాట్లాడుతున్నాడు, ఎగిరెగిరి పడుతున్నాడు. తెలంగాణ ప్రజలు ఏం కోల్పోయిందో మనకు తెలియదు అబ్బాయి సార్. రైతు బంధు కింద వానకాలం ఇచ్చే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కోల్పోయిందా లేదా? ఫీజు రియంబర్స్మెంట్ కింద ప్రతి సంవత్సరం ఇచ్చే రెండు వేల ఐదు వందల కోట్లు విద్యార్థులు కోల్పోయిందా లేదా? కేసీఆర్ కిట్టు, బతుకమ్మ చీరల పేరిట అక్కా చెల్లెలు వెయ్యి కోట్ల రూపాయలు కోల్పోయిందా లేదా? అవ్వాతాతలకు నెల నెల ఇచ్చే రెండు వేల పెన్షన్ రెండు నెలలకు కొట్టిండు, నెలకు వెయ్యి కోట్లు అంటే రెండు వేల కోట్లు కోల్పోయిందా లేదా? జస్ట్ ఈ ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు నాలుగు చూస్తేనే పదమూడు వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చింది, ఈ ప్రభుత్వం వచ్చినాక కోల్పోయింది. ఆ రకంగా చూస్తే వ్యవసాయానికి జీవనాడిగా నిలిచిన రైతు బంధును కోల్పోయారు, దళితుల జీవితాల్లో వెలుగులు నింపిన దళిత బంధును కోల్పోయారు, బీసీలకు బాసటగా నిలిచిన బీసీ బంధును కోల్పోయారు, బడుగు బలహీన వర్గాల విద్యార్థుల పిల్లలు ఓవర్సీస్ స్కాలర్షిప్లు కోల్పోయారు, మత్స్యకారులు చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని కోల్పోయారు, గర్భిణీలు కేసీఆర్ కిట్టు, న్యూట్రిషన్ కిట్ను కోల్పోయారు, ఆడబిడ్డలు బతుకమ్మ చీరల్ని కోల్పోయారు. हमारे महमूद साहब अभी याद कर रहे थे, మా ప్రభుత్వంలో दो ही मिनिस्टर करे पहले, केसीआर साहब और दूसरा महमूद अली साहब करे, दो मिनिस्टर भी स्वेरिंग सेरेमनी करे तो दो में भी एक मुसलमान को जगह मिला। लेकिन रेवंत रेड्डी के कैबिनेट में एक साल भी हो गया, अभी तक माइनॉरिटीज को जगह नहीं मिला। कम से कम नौ दिन का ये जश्न में भी माइनॉरिटीज का जिक्र भी नहीं करा। शादी मुबारक के साथ एक तुला सोना देते बोले, वो तो अभी तक पता ही नहीं। एक साल के कांग्रेस पार्टी के में माइनॉरिटीज को पूरी तरीके से नजरअंदाज कर दिया, कुछ भी नहीं करा। इनके एक साल में कुछ एक काम मिला, माइनॉरिटी बच्चे जाके ओवरसीज स्कॉलरशिप दे, देते थे इसके पहले B C, S C, S T minorities को, वो भी बंद करा। जो बच्चे ऑलरेडी जाके पढ़ रहे उनका भी पैसे रिलीज नहीं हो रहा। ऐसा एक काम भी नहीं करा। फिर मूसी लाके मुसलमानों को गरा तोड़ दे के उनको भगाना शुरू करा। इससे ज्यादा रेवंत रेड्डी कुछ करा क्या माइनॉरिटीज के लिए, मैं पूछना चाहता हूं।
ఇట్లా లంబాడి బిడ్డలు మంత్రివర్గంలో స్థానం కోల్పోయారు. బ్రాహ్మణుల కోసం బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ పెట్టి పేద బ్రాహ్మణుల కోసం కేసీఆర్ గారు కృషి చేస్తే ఆ పథకము కూడా రద్దయిపోయింది. ఇండ్లు కూలిన పేదలు సర్వస్వం కోల్పోయారు. చివరికి అమ్మ ఒడిలోనో బడిలోనో ఆనందంగా ఉండాల్సిన ముక్కు పచ్చలారని పిల్లలు తమ విలువైన ప్రాణాలు కోల్పోయారు. రాష్ట్ర ప్రజలు ఉజ్వల భవిష్యత్తును కోల్పోయారు. ఏడాది పాలన ఎడతెగని వేదనను మిగిల్చింది తప్ప ప్రజలకు నిజంగా జరిగిందైతే ఏమీ లేదు. ఇది రేవంత్ పాలన, ఏడాది పాలన మీద బీఆర్ఎస్ పార్టీ ప్రజెంటేషన్. ముఖ్యంగా ఆరు గ్యారంటీల విషయంలో ఫెయిల్ అయిపోయారు, లా అండ్ ఆర్డర్ విషయంలో ఫెయిల్ అయిపోయారు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం కాదు కదా దించేశారు. మొత్తంగా ఈ రాష్ట్రం పురోగమనంలో పోతున్న రాష్ట్రాన్ని తిరోగమన రాష్ట్రంగా మార్చిన పరిస్థితి. అమెరికా వాళ్ళు కూడా తెలంగాణకు పోతే జాగ్రత్త అని అమెరికా దేశం హెచ్చరించేంత ఘోరంగా ఈ రాష్ట్రాన్ని తయారు చేసినటువంటి దుస్థితి, తయారు చేసిన పరిస్థితి, ఈ ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి దక్కుతుంది. ఇంత ఓపికగా విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.